Hi JEE 2025 aspirants and parents, welcome back to my channel. మరి JEE main physics అసలు మనకు లాస్ట్ 30 డేస్ మాత్రమే ఉంది. ఈ 30 డేస్లో మనకి ఇంపార్టెంట్ టైం, ప్రతి గంట కూడా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి గంట, ప్రతి సెకను, ప్రతి మినిట్ కూడా సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇంపార్టెంట్. సీరియస్ లేని వాళ్ళకైతే మనం మరి చెప్పేది ఏం లేదు. నేను ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో ఈ ఎగ్జామినేషన్కి వాళ్ళకే ప్రతి గంట కూడా ప్రతి సెకండ్ కూడా ఇంపార్టెంట్. అదేవిధంగా మరి JEE main 24 30 days మాత్రమే ఉంది. ఈ 30 డేస్లో మనము ఏమేమి మరి చాప్టర్స్ కవర్ చేసాము, ఇంకా ఏం కవర్ చేయలేదు, కొన్ని ఇంపార్టెంట్ చాప్టర్స్ అయితే ఈ 30 డేస్లో మనం చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ 30 డేస్లో ఫిజిక్స్ ఉందనుకో, సపోజ్ ఇది ఫిజిక్స్, ఈ ఫిజిక్స్కి సంబంధించిన కరెంట్ అండ్ ఎలక్ట్రిసిటీ చూసారా, మరి ఎలక్ట్రోస్టాటిక్స్ ఉంది, ఫోకస్ ఆన్ గాసెస్లో, తర్వాత మోడర్న్ ఫిజిక్స్, మరి హీటు, థర్మోడైనమిక్స్, మరి ఇది ఇంపార్టెంట్ చాప్టర్. ఈ చాప్టర్ నుంచి వెయిటేజ్ రావచ్చు ప్రతి ఒక్కరికి. మరి thermodynamics, magnet effect of current, kinetic, units and dimensions, దీని నుంచి కంపల్సరీగా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. The centre of mass and rotational mass thing. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఈ చాప్టర్ నుంచి అయితే ఇంపార్టెంట్ కాన్సెప్ట్ వచ్చే ఇది ఉంది. మరి అదేవిధంగా మనం ఏం చేయాలంటే ఆల్టర్నేటివ్ కరెంట్లో మరి ఏమన్నా వస్తున్నాయా లేదనేది చూడాలి. తర్వాత focus areas including AC circuits, తర్వాత power energy stored in AC circuit, AC generator, properties of matter, study Young modulus, bulk modulus, viscosity, thermal velocity, ఇది ఫిజిక్స్కి సంబంధించి. అదే కెమిస్ట్రీకి సంబంధించిన చాప్టర్స్ ఇవన్నీ క్వశ్చన్స్ కవర్ చేస్తే ప్రాబ్లం లేదు, ఒకసారి చూసుకోండి. మరి జనరల్ ఆర్గానిక్ కెమిస్ట్రీ అయిపోయిన తర్వాత కెమికల్ బాండింగ్, తర్వాత మరి మోల్ కాన్సెప్ట్, ఎలక్ట్రో కెమిస్ట్రీ, దీని నుంచి అరౌండ్ ఇక్కడ ఈ మోల్ కాన్సెప్ట్ నుంచి అరౌండ్ 1-2 క్వశ్చన్స్ అయితే ఎక్స్పెక్టెడ్ ఉంది. దీని నుంచి 1-2 క్వశ్చన్స్ అయితే ఎక్స్పెక్టెడ్ ఉంది. మరి దీని నుంచి 2 క్వశ్చన్స్ అయితే ఎక్స్పెక్టెడ్, అంటే 2 అంటే 8 మార్క్స్ వచ్చే అవకాశం ఉంది, 8 మార్క్స్. మరి దీని నుండి D and F block elements, key topics including electronic configuration, దీని నుంచి కెమిస్ట్రీలో ఒక 8 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కంపల్సరీగా 1 or 2 questions వస్తాయి. మరి కోఆర్డినేషన్ కాంపోనెంట్, దీని నుంచి అయితే 2 questions, the structure of atoms 2 questions, మరి కీటోన్స్ 2 క్వశ్చన్స్, బయోమాలిక్యులర్స్ దీని నుంచి అయితే ఒక 2 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్ చూసినట్టయితే మ్యాథమెటిక్స్లో మ్యాట్రిక్స్ అండ్ డిటర్మినెంట్స్లో ఇక్కడ నుంచి 2 to 3 questions, 2 to 3 questions వచ్చే అవకాశం ఉంది. The vector ఆల్జీబ్రాలో మరి వీటిల్లో ఈజీ క్వశ్చన్స్ వదిలిపోవాలి. 3D geometry కానీ మ్యాట్రిక్స్ ఈజీగా ఉంటాయి. సెట్స్ అండ్ ఫంక్షన్ దీని నుంచి 2 క్వశ్చన్స్, 2 to 3 questions వస్తాయంట. మరి అదేవిధంగా డెఫినెట్ ఇంటిగ్రేషన్లో 1 or 2 questions వచ్చే అవకాశం ఉంది.
మరి ఏరియా అండర్ కర్వ్స్, మరి ఏరియా అండర్ కర్వ్స్ దీనిలో 1 or 2 questions వస్తాయి. దీనిలో తర్వాత సీక్వెన్స్ అండ్ మరి 1 or 2 questions వచ్చే అవకాశం ఉంది. మరి లిమిట్స్లో దీనిలో 1 or 2 questions వచ్చి, అంటే మనకి టోటల్గా ఏంటంటే 75 క్వశ్చన్స్. ఈ 75 క్వశ్చన్లో ఈ చాప్టర్ నుండి 25 25 వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ చాప్టర్స్ చేశారో లేదో, కవర్ చేశారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కవర్ చేశారో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే, సపోజ్ మీరు ఫిజిక్స్లో కూడా ఏంటంటే నేను ఆల్రెడీ ఒక హింట్ ఇచ్చాను. మరి నాండ్ గేటు, మరి కరెంట్ ఎలక్ట్రిసిటీ, మరి సెమీ కండక్టర్ నుంచి కూడా రావడం జరుగుతుంది. దీనిలో నుంచి 2 to 3 questions అంట. దీనిలో 2 ఎలక్ట్రోస్టాటిక్లో నుంచి 2 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ విధంగా హీటు, థర్మోడైనమిక్స్, కానీ యూనిట్స్ అండ్ డైమెన్షన్స్లో మరి 2 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా alternative question, properties of matter, ఈ విధంగా మరి వీటిల్లో కూడా 2 క్వశ్చన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేస్తారంటే మీరు PYQs solve చేశారా లేదా అనేది ఒక్కసారి చూసుకోండి. PYQs ఎక్కువ ఎంత సాధ్యమైనంత PYQs అయితే చేయండి ప్రతి ఒక్కరు కూడా. PYQs అంటే 2020 నుంచి 24లో 4 ఇయర్స్, 4 ఇయర్స్ అంటే మనకి 5 షిఫ్ట్ చేసుకున్న 10 పేపర్స్ ఉంటాయి. 10 పేపర్స్లో మనకి 5 షిఫ్ట్ 10 అంటే 20 పేపర్స్ ఉంటాయి. అంటే మరి జనవరి సెషన్ నుంచి ఏప్రిల్ సెషన్ కంప్లీట్ చేస్తే 20 పేపర్స్ ఉంటాయి. ఈ 20 ఇంటూ కనీసం మీరు 4 ఇయర్స్ చూసినట్టయితే 80 పేపర్స్ వస్తాయి మీకు. 80 మోడల్ పేపర్స్ ఉంటాయి. ఎందుకంటే చెప్పలేము, అవే రావచ్చు. ప్రతి ఒక్కరు కూడా మరి PYQsని అయితే మిస్ చేయొద్దు. ఎందుకంటే అవే క్వశ్చన్స్ అవే రిపీట్ అవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఏం తెలియదు. ఈవెన్ JEE main చైర్మన్కి కూడా ఏ క్వశ్చన్ ఇచ్చిద్దో తెలియదు. ఎందుకంటే ఆ కంప్యూటర్ అనేది పిక్ చేస్తూ ఉంటుంది, టకా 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 ఆ డేటాబేస్లో ఉండి పిక్ చేసుకుంటూ ఉంటుంది. జస్ట్ మీరు ఫామ్ ఆ షిఫ్ట్ జస్ట్ షిఫ్ట్ ఎంటర్ చేస్తారు, వాళ్ళు ఆ షిఫ్ట్ వచ్చింది ఇండియా వైజు అదే పేపర్స్ వస్తాయి. ఆ ఫస్ట్ షిఫ్ట్ కొన్ని పేపర్స్ వస్తాయి, మరి సెకండ్ షిఫ్ట్లో కొన్ని రావడం జరిగింది. ఈ డేటాబేస్ ఈ కంప్యూటర్ డీబీలో, ఈ డీబీలో పూల్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఆ క్వశ్చన్స్ని సేమ్ క్వశ్చన్స్ రిపీట్ అవ్వచ్చు. అందుకని మీరు PYQsని తీసుకోండి. PYQs మీద ఎక్కువగా ఆధారపడి కాన్సెప్ట్స్ తెలుసుకోండి. అసలు PYQs అదే మోడల్, ఈ మోడల్లో రావచ్చు. జస్ట్ వాల్యూస్ అయితే మార్చొచ్చు, ఫార్ములా అయితే సేమ్, ఫార్ములా సేమ్ ఉంటుంది. మరి ఫార్ములా సేమ్ ఉంటుంది, వాల్యూస్ అయితే మార్చొచ్చు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే ఇలాంటి క్వశ్చన్స్ మీకు అనేకమైనవి మరి టిప్స్ ఇవ్వటం జరుగుతుంది మన ఛానల్ తరపున. సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మరి ఆల్ the best student. మనకి ఇంకా 30 డేస్ మాత్రమే ఉంది. మరి ఈరోజు 21, నెక్స్ట్ 21 కల్లా మరి first shift, shift 1, shift morning shift, evening shift రెండు అయిపోతాయి. జాగ్రత్తగా ఉండండి. ఆల్ the best student. Thank you, bye.